అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు, తెలంగాణ ముద్దు బిడ్డ, నేను టీచర్గా రిటైర్ అయ్యాను. పిఆర్టీయు రాష్ట్ర, జిల్లా, మండల బాధ్యులకి మరియు మీకందరికీ, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, కేజీబీవీ, మోడల్ స్కూల్స్ ఒక తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి పెద్దలు ఇచ్చారు కాబట్టి అవకాశం సద్వినియోగం చేసుకుందామని చెప్పేసి తెలియజేస్తూ.
నేను కులగణన చేపడతా అని చెప్పి మొదలుపెట్టి బీసీ కులగణన అని చెప్పి ఆర్భాటం చేసి అబాసు పాలైపోయాడు. జనరల్గా రెండు వేల పదకొండులోనే జనాభా లెక్కల ప్రకారంగా తెలంగాణ రాష్ట్రం మూడు కోట్ల అరవై ఐదు లక్షలు, రెండు వేల ఇరవై ఐదు అంటే పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఎంత జనాభా పెరుగుతుందో మనకు అర్థం కావాలి. ఎస్సీల జనాభా పదిహేను శాతం నుంచి పదిహేడున్నర శాతం పెరిగినట్టుగా, ఎస్టీల జనాభా తొమ్మిది నుంచి పదిన్నర శాతం పెరిగినట్టుగా, బీసీల జనాభా యాభై రెండు శాతం నుంచి నలభై రెండున్నర శాతానికి తగ్గిన విధంగా ఇట్లా ఓసీల జనాభా అని చెప్పి చెప్పాడు. ఎంత బాధ అనిపించే సిగ్గుమాలినతనం వాళ్ళదంటే, ఒకసారి ఆయన జనాభా లెక్కలు తీసిన తర్వాత ప్రజల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకతని ఇవాళ తట్టుకోలేక లేదు లేదు మళ్ళీ సెకండ్ టైం కూడా చేస్తా అని చెప్పిందంటే కాంగ్రెస్ పార్టీకి అణగారిన వర్గాల పట్ల, మరీ ముఖ్యంగా బీసీ ప్రజల పట్ల ఏ చిత్తశుద్ధి ఉందో మనకు అర్థం కావాలి. ఈయన గారు అధికారంలో వచ్చిన వెంటనే మూడు వందల పదిహేడు సవరణ సవరణ చేస్తా, సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తా, డిఏలను కూడా పే చేస్తా, రిటైర్డ్ ఉద్యోగులకు తక్షణమే వాళ్ళ బెనిఫిట్స్ ఇచ్చే ఏర్పాటు చేస్తా. ఒక్కటి కూడా అమలు కాలేదు, ఒక్కటి కూడా అమలు కాలేదు. ఇవాళ చివరికి రిటైర్డ్ ఉద్యోగి తన బెనిఫిట్స్ రావాలంటే పైరవి చేసుకుంటే తప్ప, లంచాలు ఇస్తే తప్ప రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్ వస్తలేమంటే ఎంత దయనీయమైన పరిస్థితిలో మనకు అర్థం కావాలి. కొండ నాలుక మంది అయితే ఉన్న నాలుక పోయినట్టుగా కేసీఆర్ పోతే బాగుపడుతుందని చెప్పి భావించడం, కానీ ఇక పేర నుంచి పూలబట్ట అయిపోయింది. ఈ రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన మాట అమలు చేస్తున్న నమ్మకం లేదు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా పొందబడదామని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగుల, టీచర్ల సమస్యల పరిష్కారం కావాలంటే అంకుశం తీసుకొని పొడవాలి మీరు.
ఆ పొడవాల్సింది భారతీయ జనతా పార్టీ మాత్రమే. అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు ఉన్నారు. రేపు శాసన మండలిలో కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ కనుక ఉంటే ఇవాళ ఈ ప్రభుత్వం మీద సిపిఎస్ విధానం రద్దు కోసం కావచ్చు, మూడు వందల పదిహేడు జీవోలు జరిగిన అక్ర అక్రమాలు కావచ్చు, ఇవాళ డిఏలు ఇచ్చే పోరాటాలు కావచ్చు. ఒక మాట చెప్పాలంటే కేజీబీవీలలో ఉన్నటువంటి స్కూళ్ళల్లో పనిచేసే టీచర్లు ఎన్ని బాధలు మాకు ఇంత దుఃఖం వస్తారు. మోడల్ స్కూల్ అన్నిటికంటే టాప్ స్కూల్స్ అని చెప్పి అలా జాయిన్ అయితే ఇవాళ మోడల్ స్కూల్స్లో పనిచేసే టీచర్లు ఇవాళ ఎందుకు వచ్చిన వీళ్ళకు ప్రభుత్వంలో ప్రభుత్వ స్కూళ్ళ పైన బాగుండని చెప్పి వాళ్ళు భావిస్తారు. ఇవన్నిటి మీద రేపు మాట్లాడగలిగేది, కొట్లాడగలిగేది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇవాళ కూట్లరాయి తీయలేనుడు ఏట్ల రాయి తీసినట్టుగా ఇక్కడికి తొమ్మిది నెలల పాలించే దమ్ము లేదు కానీ కాక మోడీ గారిని గీ కులము ఆ కులం అని చెప్పి ఇలా మాట్లాడడం ఆయన కుసంస్కారానికి నిదర్శనం, అవగాహన రాహిత్యానికి నిదర్శనం తప్ప కూడా కాదు. అయినా ఇవాళ నేను అంటున్నా రాయి, నేను మొన్న పార్లమెంట్ కమిటీలో నేను సభ్యుడు ఉన్నా, కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్ ఫార్మస్యూటికల్ దాంట్లో నేను ఉంటే ముప్పై మంది ఎంపీల బృందాన్ని పట్టుకొచ్చింది, అధికార పార్టీ పట్టుకొచ్చి మొత్తం తిప్పి ఇగో ఈ ఐడిపిఎల్ ఫ్యాక్టరీ ఒకనాడు ఇంత గొప్పగా ఉండే, ఇప్పుడు జన ఔషధి ప్రోగ్రాం విజయవంతం కావాలంటే ఇక్కడే ప్రొడక్షన్ జరగాలి, దీన్ని మళ్ళీ పునరుద్ధరించమని చెప్పి కోరడం. అంటే అర్థమేంటి? కేంద్ర ప్రభుత్వం దేనికంటే దానికి సహకారం అందించడానికి సిద్ధంగా ఉంది. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కూడా ఇక్కడ ప్రభుత్వం కనుక ముందుకొచ్చి మేము పెడతామంటే జీరో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉంది కేంద్ర ప్రభుత్వం. గుర్తుపెట్టుకో, ప్రొయాక్ట్గా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది. విభజన హామీల అమలులో భాగమే కదా సమ్మక్క సారలమ్మ విశ్వవిద్యాలయం, విభజన హామీలో భాగమే కదా రామగుండంలో నాలుగు వేల మెగావాట్ల కరెంటు ఉత్పత్తి స్టేషన్లు. ఇవాళ అనేకం ఇచ్చారు. వీళ్ళు ఆడలేక మధ్యనాటుగా వీళ్లకు విజన్ లేదు, వీళ్ళ కమిట్మెంట్ లేదు, వీళ్ళకి ఏమైనా దోసుకునుడు దాసుకుడు తప్ప వీళ్లకు ప్రజలు, ప్రజల సమస్యలు, ఈ రాష్ట్రం, రాష్ట్ర భవిష్యత్తు అనేటువంటి కాన్సెప్ట్ కాంగ్రెస్ పార్టీకి ఉండదనడానికి మీరే సజీవ సాక్ష్యం. తొమ్మిది నెలలుగా మీరు జనం దగ్గరికి పోండి, ఏమంటారో చూస్తారు.